పైసలు వాళ్ళే పెట్టుకోవాలి అన్న. దేవులు చూసే వరకు ఐదు వందల లోటు వేది ఇరవై రూపాయల లోటు ఉంది. ఇక వాడు కొట్టుకుంటా కొట్టుకుంటా ఆయనకి వచ్చిండు.
అబ్బా మళ్ళీ బాగా పైసలు
అన్నను వంద రూపాయలు అని వాడు అంటాడు. బిడ్డ నన్ను ఏం చూస్తాను వారు, నన్ను చూస్తే నేను చూస్తున్నా, నేను తెలియదు నాకు ఇదే పని చేస్తాను.
ఇదే కొట్టుకోడా?
వాడు నేను దిగదాకా డబ్బా పట్టుకోవాలి.
బండి ఎందుకు వచ్చినాడు నీ అక్క?
గింతగానో భయపడితే మాట చూస్తుందా? అక్కడ చూడు, ఇక్కడ
ఎక్కడ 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 అక్కడే ఉన్నారే, నలుగురు మొగోళ్ళు ఉన్నారు. వాళ్ళు నీకు బాగా అవుతారు, నాకు వాళ్ళు నాకు అన్నలు అవుతారు. వాళ్ళు మంచిగా నాయ్య అబ్బా దేవుని కొల్లే లెక్క చూస్తాడు.
అల్లుడైతే
మాణిక్యపురం అట నాయ్య దేవుని కొల్లే. గాయన నిన్నేమంటా అంటే
దాని జోలికి పోకు, మళ్ళా కోపాన్ని నిజం వస్తుంది అది. అడవిలోన ఉన్నది గుడిలాగా ఊరు లేకపోయింది గుడి మీని బాయన, ఊరు లేకపోయింది గుడి మీని బాయన, పాడబడ్డ గుడి ఉన్నది. చూడరమ్మా. ఆ గుడి కాకులకు కాలవండి బిడ్డలకు వెండి ఉన్నది. లోన కౌసం తిప్పి బయట వారం వస్తుంది. నా జారి దేవి విగ్రహం వచ్చింది వాళ్ళకు. ఆనాడు చూడు బీబీ నాచారి గుడి కాడనమ్మా, శృంగారమైన గులుసు తీయటి గంధారమైన గుళ్ళు గచ్చులు కడిగిందమ్మా. రంగవెల్లి ముగ్గులు వేసిండ్రు వాళ్ళు. ఆనాడు భార్య భర్తల అమ్మలారా భగవంతుని పూలు చేస్తాను. ఆనాడు భార్య భర్తలు మాత్రం తడివిడి తడివిడి తాళవాడిండ్రు. ఒడివిడిగా అటువంటి విగ్రహం కాడికి చేరుకొని దేవ దేవేంద్ర దేవ జగన్నాథ దేవేంద్ర వనిత కంఠమాల కరిరాజవర్ధన రుద్రాక్షమాల గంగమిత్ర బ్రహ్మ సంకర మండపం ఊపున మాయడ కోరి దేవా సంగమయ్యరా.
ఓ తండ్రి శంకరా, ఓ తల్లి పార్వతమ్మ, నారు ఓస్తోడే నీరు పోతాడాట, నీరు ఓస్తోడు నారు పోతాడాట, కోటి ఇత్తోడే వాటర్ ఇస్తాడాట.
ఎక్కడ వాటిస్తాడాట
అడవిలోన గుడిగాడ సిరిసి కింద పెట్టిండ్రు, శ్రీమాన్ మీద పెట్టిండ్రు.
రమ్మ
ఆంగారు వదిలిపెట్టి ఓంకార శబ్దంతో భార్య భర్తలైనా ఓం బోలో శంకర,
శంకర ఓ శివ శంకర
ఓం బోలో శంకర, హర హర ఓం శివ
శివ శంకర
హర హర శంకర
శివ శివ శంకర ఓ దేవా
కైలాసపతి నీ జంగమ వేషము
వేషము వేసి
జడలో గంగను దాచి, నీ జంగమ
వేషము వేసి గనుదాసి
జడలో గంగను గంగను మోలిన
శివుడవు నీవే. నాకు ఎరికేనే ఇలా వాన కొడతాను, నేను అసలే రానే రానే అంటే నా ఊరు రా బిడ్డ రా బిడ్డ అని నన్ను తీసుకొచ్చి ఇక్కడ సాధన కనబడతాను.
ఏ చావు కొట్టురా
వాళ్ళ అంజ కొడుక సావగొట్టుడాన్రా.
ఏదో ఒకటి ఆరాధన దొత్తాను ఆధార ఊరికి వీక్తాను. ఇది
మరి నీకేమైతుందా ఓ లేకిల్లు అంజ కొడుక?
నీ
వారు ఎవరు లేకిలని అడుగు.
నువ్వే
నేను లేకుడైతేనే వెలిసాల దాన్ని చదువుకున్నా, నసాల దాన్ని చదువుకున్నా, ఇంట్లో పిల్లలు చదువుకున్నా. నేను
నీళ్ళని ఏమైనా ఎత్తుకొని తిరుగుతాను ఆవురా?
పొద్దుగాల మూడు గంటలకు కాదురా శంకర్, నేను కూడా ఎత్తుకుంటా ఆవురా బామ్మారిది.
నేను అన్ననైతే కాదు లంచ కొడుక.
పొద్దుగాల మూడు గంటలకు అన్నా, ఇప్పుడు బామ్మారి దగ్గర కట్టుకున్నావు.
ఓ బోలో శంకర, హర హర ఓం శివ శంకర, నీ మార్కండేయుని
లింగములో ఉదయించి
నీ మా
మార్కండేయుని కాల్చి శివలింగములో ఉదయించి
భక్తులలేలిన భగవంతుడవయ్యా, నీ మార్గ
మార్కండేయుని కాల్చి.
మాకు కాదురా మార్కన కాశీ మారు లంచ కొడుకు మారు.
నా పాట వరకు నీకు ఇవాళ ఆగమాగం చెప్తాను రయ్యా.
లంజ కొడుకు
మార్కేండి
దేవునిగా
కాదు మానవాడు కాదు.
ఏమైందిరా తాళం అయిపోతున్నారా?
బల్బాలు ఎటవుతుంది నీ మార్కే
దేవునిగా
కాల్చి బొగ్గులే లంజ కొడుకు కాదు.
నీ గట్టలా బావా.
I love you.
అగో ఈ పిచ్చిలేసి లంజ కొడుకు పిచ్చిలేసింది.
నీ మార్కండేయును రాసి శివలింగములో ఉదయించి భక్తులలేలిన భగవంతుడవయ్యా. నీ చేతుల
తుల శూలము
ఏమైనా శంకర్య కొన్ని అత్తగొట్ల పాడుకో.
నీ చేతుల శూలము ఎండలో పాములు బట్టి భక్తుల లేలిన భగవంతుడవయ్యా. ఈ చీకటి వెన్నెలలోన పూసిన పూలము
లోనా కులముగారా గడి వెన్నెలలోనా కులముగారా
ఈ చీకటి పూసిన పూలము చీకటి వాపి వెలుగుల
చూసే.
లింగం అంతా లేదురా మరి శ్రీకాంత్గా.
ఓరి వారి, నాకు అంతలేదు బిడ్డ, వచ్చి నువ్వు అందుకుంటావా?
ఇగో ఈ రమేష్ అనుకుంటాడు, నువ్వు జరుగు లంజ కొడుకు పోతూ పోతే ఉన్నాడు. ఇగో ఈ రమేష్ ఈ రమేష్ ఇగో
రమేష్ అందుకుంటావురా? అబ్బో రమేష్ అంటే నాయే గడ్డ గడ్డే ఉన్నాడు ఇవాళ.
ఈక వాట కాంచి వెయిటింగ్ చేస్తాను నీ భార్య కోసమే.
ఓ అందాల గోపాల నీ చరితము భలే మందారమకరందరు చరితము. ఓ అందాల గోపాల నీ చరితము భలే మందారమకరందరు.
అసలే కొన్నించలేదే ఏ నీ మాటలు ఏం ఇస్తారు అది.
అసలు మాట మాట
ఇంద్రుడు శిలవాన కురిపించగా ఇంద్రుడు శిలవాన కురిపించగా
ఓ మిత్రుడు కడ ఎత్తి కాపాడగా
మనం విన్నావని
అవని అమ్మాడగాదనే.
చిన్న నోట విభవనం భార్య భర్తలు తిరుపతి తిరంగ ఆనందమని కంచి కావేరి తుంగభద్ర యమునవాడ బ్రహ్మంగారి మఠము తిరిగిన తీర్థం లేదు, మొక్కనని సేవ్రతము లేదు. అడవిలోన వత్తంటే ఊరు లేదు పోయింది, గుడి మేలిపోయింది. అడవంటి చూడు బీబీ నా చరుగుల్లే ఆనాడు చూడు పూజ పెడుతూ ఉన్నారు ఓ శ్యామ.
ఆనాడు పూజ పెడతా ఉన్నారు. భార్య భర్తల కన్నీరు కాదు నావా. గానాడు తల్లి బీబీ నాచారికి సుదుపడుతూ ఉన్నదే అమ్మా.
అరే దిగున్నాగా తల్లి దిగులు పాడు చేసే. అరే ఆ రామ ఓ రామ అయ్యో దేవుడా. ఆనాడు చూడు భార్య భర్తలు తిరిగిళ్ళు తిరులోకం నరసింహుడు నరలోక మృతులు పుణ్యక్షేత్రాలు సేవించి రాను రాను కనుకనేమి ఆ బీబీ నాచారి గుడిలో కనుకనేమి భార్య భర్తలు పూజలు చేస్తున్నారమ్మా. భార్య భర్తల కన్నీరు కాదురా. అబ్బా పాతాళ గుణంలో కూడా వండుకున్న తల్లికి ఒకసారి శుద్ధి కొట్టినప్పుడు దిక్కున దిగులు పడి లేచింది. వండుకున్న పర్యటకుడు దర్శనప్పుడు దిక్కున దిగులు ఎవరికి రాయి కన్నీరు అని ఒకసారి ఆ నా తల్లి చూస్తే కుడి కంటికి పసరు పెట్టి ఏడవ కంటికి కాకి పెట్టి కళ్ళ కలిగి అంత కలవార చూసినప్పుడైనా ఎవరిదయ్యా ఈ కన్నీరు? భూలోక నగరంలో అది బుద్ధి గల్ల పట్నం, అది పేరు గల్ల పట్నం కనుకనేమి ఆ కరుణాపురి పట్నాన్ని పరిపాలన చేసిన రాజు ఎలమ కోట యా తల్లి ఎలమ నాగమదేవి. భార్య భర్తలు ఏంటి లేక వచ్చిరా, బంగారం లేక వచ్చిరా, ధనము లేక వచ్చిరా, ధాన్యం లేక వచ్చిరా అని ఒకసారి ఒక దృష్టితో చూస్తే లక్షల డబ్బు ఉన్నది, కోట్లాది ఆస్తున్నది. ఆ తల్లి గర్భాన అమ్మని పిలువ, ఆడి బాల లేదు, నానాని పిలువ, మొగ సిన్ని బాలుడు లేకపాయనమ్మ. దొరుకుతాయి ఈ గుళ్ళె సంతాన ఫలం దొరకాలు, లేకపోతే నీ లింగానికి మా తల మోదుకొని దిబెలు దిబెలు అని భార్య భర్తల లింగానికి తల మోదుకుంటారు. గడి అయితే వాళ్ళ ప్రాణం పోతుంది. అందుకే అన్నారమ్మ, ఆపది కాదుకున్నోడే బాంధవుడు, మొక్కుతే వరం ఇచ్చినోడే దేవుడు అన్నారమ్మ. గుడిలోన భార్య భర్తల ప్రాణం పోతే ఈ భగవంతుడి గుడిలోన ఈ దేవత ఉండేందుకు లేకనుక నా మీద మన్నంటారు దుమ్మంటారే. మరి వాళ్ళ గర్భవాసం సంతాన బలం ఉండాలి అని ఆ తల్లి ఒకసారి యోగ దృష్టిని చూస్తే భార్య భర్తల గర్భాన లేక లేక ఒక బిడ్డ సంతాన బలం బాకున్నది నానాడు ఆ తల్లి. అతిగతి ఎప్పస్తారని అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తింది. భూలోక నగరం వెళ్ళిపోతానన్నదమ్మ. బయలు వెళ్ళే బయలు వెళ్ళి రాదా నాచార్య ఏడు కల్లా వద్ద ఉన్నదమ్మా.
అమ్మా కొండల కోనారెల్లుకున్నదమ్మా దైవామ రాఘవ. అమ్మా ఏడుకల్లా వస్తా ఉన్నదమ్మా. ఆనాడు తోడు తల మబ్బుల తేలాడుకుంటున్న మబ్బుల నడచాడుకుంట భూలోక నగరమైన ఏదో అక్కడ మాయమయ్యేనా తల్లి చూడు. అమ్మా గుడి ముందు పుట్టింది కా తల్లి కాదు. ఆనాడు చూడు అరవై ఏళ్ళకి ఎత్తు డెబ్బై ఏళ్ళకు తప్పు అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తింది. గుడి ముందు పుట్టింది ఆ తల్లి నాచారినైనా. అరే ఆ రామా ఓ రామా అయ్యో తేరకు రామా. అమ్మా గనగాన గంటలు గంట కొడతా ఉన్నాయి. అమ్మా మోమున శంకులు శంకులు అంటావంటే ఆ తల్లి చూడు కనుక నేను గుడి ముందుకు వచ్చింది. గుడిలోనే ఉన్న పుణ్య దంపతులు భార్య భర్తలు గుడి ముందుకు రావాలని కనుక గంటలు కొడుతున్నారమ్మా. ఆనాడు చూడు ఆ తల్లి గుడి ముందుకు వచ్చిన తల్లి, అవ్వా మీరు గుడిలోనే ఉన్నది ఎవరో కానీ పుణ్య దంపతులు గుడి ముందుకు రావాలని ఆ తల్లి చూడవమ్మా. ఆ తల్లి చూడు.
అమ్మా గనగన గనగన గంట కొడదండ గంట శివనాలు వేటనే అమ్మా. అబ్బా ఊరు లేదు, పల్లి లేదు, ఇదేనా మనము మనముల గుడి. గుడికాడ ఇద్దరే పోయేస్తున్నాం. ఇక్కడ ఎవరు అన్నారా?
ఏమంటే
ఏమండి నాదా, ఏమండి ఎక్కడా వండుడే? ఇంటికాడ వండుడే, రాంగ ఆటోలో వండుడే, పోంగ వండుడే, కథకడ సాబల గిట్ల అంటే కూరలు అవుతారా?
ఎంత తెలియదు.
ఎంత ఆరాటం ఉండాలి, ఎంత తెలివి ఉండాలి. వేస్ట్. నీకన్నా కూదలిరే అయినా మంచి సప్పుడు చేస్తాడు. ఏమండి సాగల పోషాలు ఎక్కడ అన్నాడు, అత్తలేడు ఇవాళ.
చెప్తాడు.
ఏమండి
వాడు తిన్నాడు పన్నాడు.
అలా
ఏ మంచి ఏంటంటే మంచి వెనక మంచివే తమ్ముడు తప్పితే
తప్పుడు తప్పితే నా చిన్న గోళ చిట్టుకోవాలి. అటుకే లేచిపోతాయండి.
కానీ గుడి ముందుకు పోదామరమ్మా అని ఎవరో గుడి ముందు దచ్చనా లోకమా ఏమి అబ్బబ్బా కలియుగా ఏమి మార జగం మార కల్లా కలియుగం మారే మార జగం మార కల్లా వెనకడి పెద్ద అద్దుతోది అచ్చులు పడదు బండపురానే తొవ్వంటి పోతంటే ఈనాటి నాన్నలు ఈనాటి నా తమ్ములు ఈనాటి నాన్నలు ఈనాటి అంతుతోది అత్తరా అంచులు పడదు సాలసాలంగిలా సాతగల్ల లింగిలా సాతగల్ల లింగిలా ఏమీరా తమ్ముడా పెళ్లి పోతా లింగాన సింగు పాయింట్ పెళ్లికి పోతాంటే అంగుతంటే పుట్టుకోనే సూతారి
ఎవరన్నా కట్టుకొని కొట్టుకొని ఎత్తుకొని తమ్ముడా రామంటే ఆరేసి చేసుకొని సువిధారేం బడాయే
వెనకడి పెద్దవనంటే పరముల్ల చీర కట్టి వెనకడి పెద్దవనంటే పరముల్ల చీర
తిరగని కొట్టుకొని
తవ్వంటి పోతాంటే దేవతలు
అంటే దేవతల కనబడే.
ఈనాటి నా కలి ఈనాటి నా చెల్లెలు
నటి నా చెల్లెలు
ఈనాటి నా కలి ఈనాటి అత్త చీర కట్టరా చిన్న ఓసంపు ఓసంపు రోజుకొక సోకాయ రెండు మూడు కాదు
నాకలు నా చెల్లెలు అట్టరాయ మురవరాయ ఓరంగు ఓరంగు అయ్యే రెండు మూడు కాదురాయే
రోజుకొక సోకాయ రెండు మూడు చిన్న చిన్న మట్టెల శ్రీదేవి పుట్ట పదరెళ్ళ పొల్లేమో పసివిల్ల తల్లాయ
సొగాయే కాదురాయే అట్టరాయే పుట్టరాయే లేవా పసిళ్ళ తల్లాయే
పదరెళ్ళ పొల్లేమో పసివిల్ల తల్లాయ తల్లిగారింటికి బిడ్డవోల నెత్తిల ముల్ల సంకాల బిడ్డ బస్టాండ్ల బిడ్డ వాళ్ళు ఎక్కటోడు దిగటోడు వాడు దొబ్బ వీడు
పొల్లేవా తల్లాయే ఇంటికి రామంటే ముల్లాయే పిల్లాయే బిడ్డవలే ఎక్కడియడు దిగనియడు వీడు దెబ్బ ఉన్న చీములు శివాయే
అబ్బబ్బా
చెప్పదు.
తన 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 గుడు ముందుగా
అట్లా మనిషి మనం పోతానే కానీ అట్లా మనిషి మనం పోతానే కానీ నేను ఒక్క తాగుడు తాగితే ముసలి మూడు రోజులుగా మంచి అడగద్దు.
ఓ అయ్యను చూడబోతే అన్నారు నీకు ఇడిచిపెట్టిన మేకపోతలు ఉన్నాడా?
ఏ ఊరు నీది?
ఏ
ఏ పల్లె? ఏందే మొత్తం గజ్జి కుక్కు వినట్టే ఊతాను నువ్వు?
బిడ్డ కొడతావురా నన్ను?
ఆ? ఏందే ముసల్దాన్ని గజ్జి కుక్కు వినట్టే ఊతాను?
నన్ను కొడతావా బిడ్డ?
ఏ దుక్కు దుక్కు ఎత్తి అలా వెలిచాలని అయ్యారా?
బిడ్డ నన్ను కొట్టినావు అనుకో.
ఆయన కొట్టడమా? నువ్వు ఉరుకుతేనే ఉరికేస్తాడు. మర్రినావు అనుకో మనసులో పనుడు పొప్పుడు మీదికే మిట్ట లోపడంతా లొట్టే.
ఇట్లా పట్టుకో, మంచోడు అని చెప్పాలి. ఇట్లా పట్టుకో,
అయ్యో నేను కనబడతా రిజల్ట్ ఎప్పుడో బయట పడ్డది నీది.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకోవే.
రావట్టు రావట్టు.
ఇటు పెట్టా
నిన్ను పట్టుకోలే.
వాడు కూర్చో. Your your name?
ఏమంటే నాకేం వెనక బిడ్డ?
ఏ ముసల్దానా,
అరవై ఏళ్ళ గెచ్చు డెబ్బై ఏళ్ళకు తట్టు, అరవై ఏళ్ళ గెచ్చు డెబ్బై ఏళ్ళకు తట్టు.
ఓ ముసల్దానా,
తురుపు గాలి పెడితే పనవడి దోగా
పనోడు గాలి పెడితే తుమ్ము దోగినట్టు.
బిడ్డ ఓ
ఏందే ముసల్దానా గజ్జి కుక్క ఊగినట్టే ఊగుతానా? మొన్న పరకాల నాకు ఇట్లా గజ్జి కుక్క ఊగి ఊగి లారి కింద పడ్డది. అది చచ్చినట్టు నువ్వు కూడా చస్తావు.
ఓ బిడ్డో నన్నేం కొడతారు? నా కోటంటే ఒకటి అవుతుంది బిడ్డ.
ఏమైందో?
ఏమైతుంది? పరకాలంటే గిరికాలైతా?
పరకాలంటే గిరికాలు అవుతుంది, హనుమకొండ అంటే గినకొండ అవుతుంది బిడ్డ.
బుద్ధారం అయితే
బాబా
నువ్వు నా నా పెళ్ళి చూస్తాను ముసల్దా లేకుండా దుక్కు.
అయ్యో కొంచెం అవ్వలే.
బాబా ఈయన ఎవరు?
ఆ
ఆ
రమేష్
బాబా ఈయన ఎవరు?
దెగ్గంతా ఉతుకున్నాడు వీడు.
మా ఇద్దరిది లవ్ మ్యారేజ్ రా.
ఎక్కడ ఏ ఊరికైనా పోతే లవ్ మ్యారేజ్ అయిపోతే నువ్వు కొడుకు లెక్కున్నా నేను అమ్మ లెక్కున్నా.
పరకాల
పళ్ళు పర్లేదు ఇచ్చేది వారు పరువు చెప్పుకోవడానికి ఇచ్చేది పోతుంది, లజ్జని పిత్తది.
పరకాల చిట్యాల పదో తారీఖు రోజు మన ఇద్దరు లవ్ కాదు.
చిట్టాలే చిట్టాలే పదటానికి.
అమ్మా ఏ ఊరు నీది ఉన్నది, ఏ ఊరు నీది ఉన్నది, ఏ పల్లె నీది ఉన్నది, ఏ ఊరు నీది ఉన్నది?
పదో తారీఖు
ఏ ఊరో నీది ఉన్నాయి, ఏ ఊరో నీది ఉన్నాయి, ఏ పల్లె నీది ఉన్నాయి, ఏ ఊరో నీది ఉన్నాయి.
ఊరు లేదు పల్లె లేదు, ఊరు లేదు పల్లె లేదు, ఊరు లేదు, ఊరు లేదు పల్లె లేదు.
ఊరు లేదు పల్లె లేదు, ఊరు లేదు పల్లె లేదు, ఊరు లేదు లేదు, ఊరు లేదు పల్లె లేదు.
అడవిలా గుడి ఒకటి, అడవిలా గుడి ఒకటి, గుడికాడ పూయేటి, అడవిలా గుడి ఒకటి.
అడవిలా గుడి ఉన్నాయి, అడవిలా గుడి ఉన్నాయి, గుడిలో నా పూజ అడవిలా గుడి ఉన్నాయి.
ఎందుకంటా ఎటు వస్తీవా, ఎందుకంటా ఎటు వస్తీవా, ఏం పాటి కలిగేనా, ఎందుకంట ఇందు వస్తీవా?
ఎందుకంట ఇందు వస్తీవా, ఎందుకంట ఇందు వస్తీవా, ఏ పని నీకు కలిగేనో, ఎందుకంట ఇందు వస్తీవా?
అరవై ఏళ్లకు ఎత్తు ఉన్నావు, అరవై ఏళ్లకు ఎత్తు ఉన్నావు, డెబ్బై ఏళ్లకు తక్కువ ఉన్నావు, అరవై ఏళ్లకు ఎత్తు ఉన్నావు.
అరవై ఏళ్ళకు ఎత్తు ఉన్నావు, అరవై ఏళ్ళకు ఎత్తు ఉన్నావు, డెబ్బై ఏళ్ళకు తత్తు ఉన్నావు, అరవై ఏళ్ళకు ఎత్తు ఉన్నావు.
ఇంతకు నీ ఊరు ఏడా, ఇంతకు నీ ఊరు ఏడా, ఎందుకంట ఇందు వస్తీవా, ఇంతకు నీ ఊరు ఏడా?
ఈదాకోని ఊరియేడా, ఈదాకోని ఊరియేడా, ఎందుకంట ఇందు వస్తీవో, ఈదాకోని ఊరియేడా.
ఆనాడు చూడు వచ్చిన జోగురాలు ఏమంట ఉన్నదమ్మా బిడ్డ, ఊరు పేరు ఎప్పేదాను, పల్లె పేరు ఎప్పేదాను, ఊరు పేరు ఎప్పేదాను.
ఊరి పేరు ఏ పేరాను, ఊరి పేరు ఏ పేరాను, అల్ల పేరు ఏ పేరాను, ఊరి పేరు ఏ పేరాను.
ఓ బిడ్డ, నేను కనుకనే ఊరు లేదు పల్లె లేదు ఉద్యాన వనములోన ఈ గుడిలో కనుకనేమి నేను ఆ తల్లి నాంచారి కింద కనుకనేమి పూజారి తనం చేస్తానమ్మా. నేను అవ్వలేని బిడ్డనమ్మా, అయ్యలేని బిడ్డనమ్మా, అవ్వలేని బిడ్డనమ్మా.
అవలేని విధానమా, అవలేని విధానమా, అవలేని విధానమా.
అమ్మా, ఈ గుళ్ళె పూజారి చేస్తూ ఈ గుళ్ళెను నాంచారి దేవత ఎటు పోయిందమ్మా?
బిడ్డ బిడ్డ, ఆ తల్లి నాంచారి
వందనాడి పోయిందా?
వందనానికి వేయింది బిడ్డ.
అమ్మా, మరి నాలాంటి భక్తులు వస్తే, కొడుకులు బిడ్డలు వస్తే మరి నీకేం చెప్తున్నా?
అమ్మా, ఇలా గుడికాడికి వచ్చి కొడుకులు బిడ్డలు లేక ఎవరన్నా పూజ చేస్తే, కొడుకులు లేనోళ్ళకు బిడ్డలు లేనోళ్ళకు ఈ గుడికాడికి వచ్చి పూజ చేసిన వాళ్ళు అట్టిగా బాధపడకుండా పోవద్దు బిడ్డ. నేను ఇచ్చిన సంతాన బలం ఏమని చెప్పింది బిడ్డ.
ఇంతకు నా ఊరు ఎక్కడ ఉండను?
నీ ఊరు ఎక్కడ, నీ పల్లెక్కన్నమ్మా?
నా ఊరు ఎక్కడ, పల్లె ఎక్కడ అడిగినావా? మాది ఇంటికి దగ్గర ఏడు వందల ఇరవై ఆరు కరుణపురి పట్టణ భర్త ఎలమ కోటయ్య. ఎలమ కోటయ్య నా పేరు. ఎలనాగదేవి ఏటి మీద ఎంత వల్ల పాడి వల్ల ఎక్కే గుర్రాలు ఈయన రాజ్యాలు కోట్లాది ఆస్తి లక్షలాది డబ్బు ఉన్నది మాకు. మాది గర్భాన కొడుకులన్న లేకబాయనా, గర్భాన కొడుకులన్న లేకబాయను. అమ్మ రేపు రేపాటి కల్లా ఓ తల్లి, రేపు రేపాటి కల్లా నావా రక్కువాయి కన్న తల్లి,
ప్రాణాలకు నడతల్లి
మా బాణ వెళ్ళిపోతే నా తల్లి.
ప్రాణాలు వెళ్ళిపోతే నడతల్లి.
అమ్మా కావాలి పోతే కొడుకులందరూ కన్నీటి తీసే బిడ్డలంటారే అవ్వా. అమ్మ మాత్రమే ఎక్కువాయి ప్రాణం వెళ్ళిపోతే
వెళ్ళిపోతే
ముందుగుండ పట్టుకొని నడిచేటి
ముందు పట్టుకొని నడిచేది.
నడిచేడు కొడుకులల్ల లేకపాయనా.
ఓ నడిచేది.